భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో సహాయ వ్యవసాయ సంచాలకుల కార్యాలయంలో ఏసీబీ అధికారులకు దొరికిన అవినీతి మొక్క. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని సహాయ వ్యవసాయ సంచాలకుల కార్యాలయంలో సోమవారం అవినీతి నిరోధక శాఖ అధికారులు దాడులు నిర్వహించారు. వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నరసింహారావు 25,000 లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీబీ డీఎస్పీ why. Ramesh మాట్లాడుతూ, లక్ష్మీదేవిపల్లి మండలం బంగారుచెలక గ్రామంలోని ఓ ఫెర్టిలైజర్ షాపును ఇటీవల కొత్తగూడెం డివిజన్ వ్యవసాయ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ నరసింహారావు తనిఖీలు చేపట్టారని, ఆ దుకాణంలో యూరియాకు సంబంధించిన ఓ ఫామ్స్, ఇన్వాయిస్లు సరిగా లేవని, సీజ్ చేస్తామని షాప్ యజమానిని బెదిరించి ఆఫీస్కు వచ్చి కలవాలని అసిస్టెంట్ డైరెక్టర్ సూచించారని, ఫెర్టిలైజర్ షాప్ యజమాని ఆఫీస్కు వచ్చి అసిస్టెంట్ డైరెక్టర్ను కలవగా 50,000 లంచం డిమాండ్ చేశారని, అందులో భాగంగా ఈరోజు 25,000 లంచం ఇస్తుండగా పట్టుకున్నట్లు తెలిపారు. ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగితే 1064 టోల్ ఫ్రీ నెంబర్కు సంప్రదించాలని డీఎస్పీ తెలిపారు. ఫిర్యాదుదారుల వివరాలు గోప్యంగా ఉంచుతామని తెలిపారు.
నమస్తే అండి, నా పేరు why Ramesh, DSP ACB, Khammam and Bhadradri Kothagudem చూస్తాను నేను. ఈరోజు మనం agriculture assistant director office కొత్తగూడెంలో ఉన్నాం. ఈరోజు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఏడిఏ you Narasimha Rao గారు ఒక ఫర్టిలైజర్ షాప్ యజమాని దగ్గర నుంచి 25,000 రూపీస్ లంచం తీసుకున్నగా రెడ్ హ్యాండ్గా పట్టుకున్నాం ఏసీబీ సిబ్బందితోటి. దీని కేసు ఫ్యాక్ట్స్లోకి వెళ్తే పాల్వంచ మండలంలోని, సారీ, లక్ష్మీదేవిపల్లి మండలంలోని బంగారు చిలక విలేజ్లో ఒక ఫర్టిలైజర్ షాపు ఇన్స్పెక్షన్కి వెళ్తారు. ఆయన వెళ్ళిన దగ్గర వాళ్ళ దగ్గర నుంచి యూరియా అమ్మకు సంబంధించి ఓ ఫాము, ఇన్వాయిసెస్ లేవని చెప్పేసి షాప్ యజమాని బెదిరించి ఆఫీస్కి రమ్మని చెప్తారు. వాళ్ళు ఇక్కడ ఆఫీస్కి వచ్చిన తర్వాత వాళ్ళని 50,000 రూపాయలు డబ్బులు డిమాండ్ చేయడం జరుగుతుంది లంచం కింద. వాళ్ళకి అది ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఏసీబీ మా ప్రాసెస్ ప్రకారం వాళ్ళు చేసిన తర్వాత ఆ 50,000 లంచాన్ని 30,000కి ఆయన చేయడం జరిగింది. 30,000 మళ్ళీ వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మళ్ళీ 25 చేయడం జరిగింది. ఫైనల్గా చేసిన తర్వాత ఆ 25,000 ఇవన్నీ రికార్డింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు ఆ 25,000 రూపీస్ని ఆ ఫర్టిలైజర్ షాప్ యజమాని సదరు ఏడిఏ నరసింహారావు గారికి ఇస్తున్న రెడ్ హ్యాండ్గా పట్టుకోవడం జరిగింది. మీ అందరికీ పాత్రికేయ సోదరుల ద్వారా ఖమ్మం అండ్ భద్రాద్రి కొత్తగూడెం ప్రజలకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏసీబీ తరఫున. మీరు ఎవరైనా ఏ ప్రభుత్వ అధికారి అయినా మిమ్మల్ని లంచం అడిగితే మీరు మా ఏసీబీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది 1064. నా government official number, cell phone number 9154388981. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. మా టోల్ ఫ్రీ నెంబర్ 10636 1064. నా పర్సనల్, నా గవర్నమెంట్ నెంబరు 9154388981. ఈ నెంబర్కి మీరు ఏ టైం అయినా కాల్ చేయొచ్చు. మీకు సంబంధించిన వివరాలు, మీ పర్సనల్ వివరాలు మాకు చెప్పినా సంతోషం, చెప్పకపోయినా ఇబ్బంది లేదు. కానీ మాకు మీకు జరిగిన ఇబ్బందిని మాత్రం చెప్తే సరిపోతుంది. ఆ సబ్జెక్ట్ మాకు చెప్తే ఏసీబీ రంగంలో దిగుతుంది.
మీరు ఎనీ టైం, ఏదైనా ఏ టైంలో మీరు కాల్ చేయొచ్చు. ఇంకొకటి, చాలా మందికి ఉన్న చిన్న అపోహ, ఒకవేళ మన ఏసీబీని అప్రోచ్ అయితే మనం జరగాల్సిన పని ఏమైనా పెండింగ్ లో పడిపోతుందో, జరగకుండా అయిపోతూనే ఉంటుంది. అట్లాంటిది ఏం లేదు. మీకు జరగాల్సిన పని, చట్టబద్ధంగా జరగాల్సిన పని అయితే ఖచ్చితంగా ఏసీబీ తోడు ఉంటుంది, సపోర్ట్ చేస్తుంది. ఆ పని అయ్యే విధంగా కూడా మీకు సహకరిస్తుంది. కాబట్టి అందరూ దీన్ని ఆచరించాలని కోరుకుంటున్నాను. Thank you.